హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే దేవి నవరాత్రుల్లో భాగంగా మా ఊరిలో ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాం. ఈరోజు మూడవ నవరాత్రి కాబట్టి అమ్మవారు నీలం రంగు చీరను ధరించి భక్తులకు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. మూడవ రోజు ప్రాముఖ్యత ఏమిటంటే చంద్రఘంట మాతకు అంకితం చేయబడింది. ఆమె తన భక్తులకు ఆనందం, శాంతి మరియు బాధల నుండి విముక్తిని ప్రసాదిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా మూడవ రోజున అమ్మవారికి మినపవడలు లేదా పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి మల్లెపూల మాలను మూడవ రోజు ధరింపజేస్తారు. అదేవిధంగా మూడవ రోజున భక్తులు అన్నపూర్ణాష్టకం లేదా అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళి స్తోత్రాలను పఠించడం వల్ల ఎంతో శుభ ఫలితం వస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ రోజైతే మా హస్నాపూర్ గ్రామంలో ఉన్న అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేశారు. గ్రామంలోని వారంతా దేవాలయం దగ్గరికి వచ్చి భోజనం చేసి వెళ్ళారు. సమస్త జీవకోటికి ప్రాణాధారమైన ఆహారాన్ని అందించే దేవతగా శ్రీ అన్నపూర్ణాదేవిని భక్తులు కొలుస్తారు. అన్నం జీవుల మనుగడకు ఆధారం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపమని, ఉదకం నారాయణ స్వరూపమని పెద్దలు చెబుతారు. ఈ రూపంలో అమ్మవారిని పూజిస్తే బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, కుశలత, వాక్ సిద్ధి సిద్ధిస్తాయని పండితులు చెబుతుంటారు. అన్నపూర్ణాదేవిని పూజిస్తే ఆకలి దప్పులు ఉండవని భక్తులు నమ్ముతారు. సో ఫైనల్గా మా ఊర్లో మూడవ రోజు చాలా ఘనంగా నిర్వహించారు. శ్రీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.